Hello Anantapur, welcome back to my channel friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఫార్మర్ అని వచ్చేసి మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీయలేదు కాబట్టి సో ఈ యూట్యూబ్ ఛానల్లో అంటే స్క్రీన్ మీద వచ్చేసి హాఫ్ స్క్రీన్ కనిపిస్తుంది, మొబైల్ అడ్డం పట్టుకుంటే ఫుల్ స్క్రీన్ వస్తుందండి. సో ఇది తేడా అనమాట, మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీయడానికి, నిలువున పట్టుకొని వీడియో తీయడానికి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ మండలం వచ్చేసి నల్లమడ మండలం అండి, కూటలపల్లి కూటాలపల్లి విలేజ్ అండ్ సత్యసాయి జిల్లా. అనిల్ రెడ్డి అండి ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి. సో రెండు వీడియో క్లిప్స్ అయితే మనకి ఇచ్చారు, అంటే తొగక ముందు అండ్ తొగిన తర్వాత అనమాట. చాలా అంటే చాలా మంచిగా ఉంది, మీరే చూస్తున్నారు ఈ టమోటో క్రాప్ని. అండ్ థర్టీ డేస్ అయితే అయిందండి ఈ టమోటా తోటకి. అండ్ ఈ ఏరియాలో టమోటో క్రాప్స్ అన్నీ కూడా చాలా మంచిగానే ఉన్నాయనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఈ జిల్లా నేమ్ వచ్చేసి సత్యసాయి జిల్లా, కూటల కూటలపల్లి గ్రామము అండ్ నల్లమడ మండలం. సో ఇదండి ఇన్ఫర్మేషన్. మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మొబైల్ అడ్డం పట్టుకొని అండ్ మీ తోట ఇన్ఫర్మేషన్తో పాటు విలేజ్ యొక్క ఇన్ఫర్మేషన్, టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయండి. Thank you for watching this video.